అమీన్పూర్ మినీ మేడారంగా పేరుగాంచిన అమీన్పూర్ సమ్మక్క సారలమ్మ జాతర ఎల్లుండి నుంచి ప్రారంభం కానుంది. ఈ నెల 28, 29, 30 తేదీలో 3 రోజుల పాటు ఘనంగా నిర్వహించనున్న ఈ జాతరకు హైదరాబాద్ తో పాటు పరిసర ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చే అవకాశం ఉందని ఆలయ కమిటీ అధ్యక్షులు నీలం భిక్షపతి తెలిపారు. జాతరను విజయవంతంగా నిర్వహించేందుకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని ఆయన వెల్లడించారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీస్ శాఖ, జీహెచ్ఎంసీ శాఖల సమన్వయంతో భద్రతా ఏర్పాట్లు చేపట్టామని తెలిపారు. జాతర సందర్భంగా ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటూ ట్రాఫిక్ నియంత్రణకు ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేసినట్లు చెప్పారు. అదేవిధంగా భక్తులకు అవసరమైన తాగునీటి సదుపాయం, పారిశుద్ధ్య నిర్వహణ, విద్యుత్, వైద్య సేవలు వంటి మౌలిక వసతులను సమర్థవంతంగా కల్పించాలని తెలిపారు.
నా పేరు నీలం భిక్షపతి, అమీన్పూర్ గ్రామ బందంకం నివాసిని. మేము ఈ జాతర మొన్న స్టార్ట్ చేసినాము. అంటే కార్యక్రమాలు గద్దెల శుద్ధి కానీ గద్దెలకు సంబంధించినవన్నీ కూడా స్టార్ట్ చేసి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్నీ చూసుకుంటున్నాం దగ్గరుండి. మన మున్సిపల్ శాఖ వాళ్ళు కూడా, జిహెచ్ఎంసీ వారు కూడా ప్రతిరోజు నాకు ఫోన్ టచ్లో ఉంటున్నారు. కమిషనరు, అసిస్టెంట్ కమిషనర్ కూడా వారితో పాటు అన్నీ కలుపుకొని పోతున్నా. పిఎస్సిఐ గారు కూడా రోజు పర్యవేక్షణలో నడుస్తున్నది. ఇప్పుడు మేము రేపు బుధవారం నుంచి కార్యక్రమాలు స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ బుధవారం నాడు అమ్మ సారలమ్మ గద్దె మీదకి వస్తుంది. గురువారం రోజు సమ్మమ్మని తీసుకొచ్చి గద్దె మీదకి తీసుకొస్తాం ఊరేగింపుతో. మేము మా గుడి టీము అందరం కలిసి ఏకతాటిపై నడుస్తున్నాము. ఈ యొక్క మహా ఇంత అద్భుతమైన జాతర మన అమీన్పూర్లో జరగడం మనందరికీ ఒక గర్వకారణం. దీనికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరూ పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరికి, మన నియోజకవర్గం ప్రజలకు కానీ, జిల్లా ప్రజలకు కానీ, నాయకులకు కానీ, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరు హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ నమస్కారం తెలుపుతున్నాను. ఈ జాతర మహోత్సవము బుధవారం 28 తారీఖు నుంచి స్టార్ట్ అయ్యి 31 తారీఖు ఆదివారం వరకు జరుగుతుంది. ఈ జాతర మహోత్సవంలో చుట్టుపక్కల నుంచి కాకుండా మన సికింద్రాబాద్, హైదరాబాద్తోని చుట్టుపక్కల జంట నగరాల్లో ఉన్న ప్రజలు కూడా అతి భారీగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ దర్శించుకునే కార్యక్రమంలో అమ్మవారికి మొక్కులు తీర్చుకొని వాళ్ళు వాళ్ళ యొక్క సంతోషాన్ని తెలుపుకుంటూ ఈ యొక్క మహా జాతరలో మహిళలు వాళ్ళ తన్మతమై చెందుతారు. వారు ఎలాంటి ఇబ్బందులకు గురి కాకుండా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. వాళ్ళకి ఎలాంటి అవాంఛనీయ కార్యక్రమాలు రాకుండా సిఐ గారు కూడా పర్యవేక్షణలో నడుస్తూ ఉంది. ఇంత ఒక భారీ ఎత్తున జరుగుతున్న జాతర ఇది.